వేములవాడ అర్బన్ మండల భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ విమోచన దినోత్సవం పురస్కరించుకుని నందికమాన్ చౌరస్తాలో మండల అధ్యక్షులు బుర్రా శేఖర్ గౌడ్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. తెలంగాణ ప్రజలకు నిజమైన స్వాతంత్ర్యం సెప్టెంబర్ 17 అని రాష్ట్ర ప్రభుత్వాలు అధికారికంగా తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జరపాలని కోరారు. ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా అగ్రహారం శ్రీ ఆంజనేయ స్వామి సన్నిధిలో వేములవాడ అర్బన్ మండలం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలోని ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలోని బీజేపీ రాష్ట్ర నాయకులు ఎర్రం మహేష్, లింగంపల్లి శంకర్, చింతపల్లి వెంకటేశ్వరరావు, చింతపల్లి మోహన్ రావు, జింకా అనిల్, ఏ రెడ్డి రాజిరెడ్డి, ప్రధాన కార్యదర్శులు చంద్రగిరి ప్రశాంత్, నర్సింగోజు శంకర్, ఉపాధ్యక్షులు ఎరుగొక్కుల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశానికి స్వతంత్రం వచ్చింది ఆగస్టు 15, 1947 అయితే మన తెలంగాణ ప్రాంతానికి ఆ రోజు ఉన్నటువంటి హైదరాబాద్ రాష్ట్రానికి స్వతంత్రం వచ్చింది సెప్టెంబర్ 17, 1948. ఆ రోజు నిజాం రాజు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని, హైదరాబాద్ ప్రాంతాన్ని నేను భారతదేశంలో విలీనం చేయను అని అంటే అప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు వారు ఆర్మీతో వచ్చి నిజాం మెడలు వంచి తెలంగాణ ప్రాంతానికి స్వేచ్ఛావాయు పీల్చుకునే విధంగా, వాళ్ళ అరాచకాల నుండి విముక్తి కలిగించే విధంగా భారతదేశంలో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని, ఈ హైదరాబాదు ప్రాంతాన్ని భారతదేశంలో విలీనం చేయడం జరిగింది. ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆ నిర్ణయం తీసుకోకుంటే జమ్మూ కాశ్మీర్ ఏ విధంగా అవుతుందో మన హైదరాబాద్ ప్రాంతం చుట్టూ ఉన్న మన తెలంగాణ ప్రాంతం అంతా కూడా అదే కల్లోలంగా ఉంటుండే. సెప్టెంబర్ 17 అనేది అధికారికంగా నిర్వహించాల్సి ఉన్నది. పక్కనున్న కర్ణాటక రాష్ట్రం, మహారాష్ట్రలో కూడా అధికారికంగా నిర్వహిస్తున్నారు. భారత ప్రభుత్వం తరపున నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రతి సంవత్సరం హైదరాబాద్లో అధికారికంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ రోజు కూడా రాజ్నాథ్ సింగ్ గారు వచ్చి జెండా ఆవిష్కరించడం జరిగింది. కానీ ఇక్కడున్న ప్రభుత్వాలు ఈ తెలంగాణ విమోచన దినోత్సవానికి వేరే పేర్లు పెట్టి వారు నిర్వహిస్తున్నామని చెప్పుకోవడం జరుగుతుంది. తెలంగాణ ప్రజలందరూ కూడా వీటిని గమనిస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రజలకు, వేములవాడ అర్బన్ మండల ప్రజలందరూ కూడా విమోచన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
లక్షలాది మంది త్యాగ ఫలితంగా నిజాం నవాబుకు వ్యతిరేకంగా, నిజాం నవాబులు చేస్తున్నటువంటి ఆకృత్యాలకు, నిజాం నవాబులు చేసినటువంటి దోపిడీలకు, నిజాం నవాబులు చేసినటువంటి నికృష్ట పాలనకు, నిజాం నవాబులు ఆ రోజు ఏ విధంగా అయితే మహిళా సోదరుమలను బట్టలు ఊడదీసి బతుకమ్మలాడించిన దానికి వ్యతిరేకంగా, దోపిడీకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేసి అమరులై సాధించుకున్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రం మరి 1948 సెప్టెంబరు 15వ తారీఖున భారత ప్రభుత్వంలో విలీనం చేయబడ్డది. ఆ రోజు ఉన్నటువంటి దేశ మరి ఉప ప్రధాని గౌరవనీయులు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చేసినటువంటి మరి పోలీస్ యాక్షన్ ద్వారా నిజాం నవాబును మెడలు వంచి, ఏ నిజాం అయితే అవసరమైతే ఇండియాలో కాదు నేను పాకిస్తాన్లో కలుస్తానని చెప్పినటువంటి మొండికేసినటువంటి నిజాంను మెడల్ వంచి మరి భారతదేశంలో విలీనం చేసినటువంటి రోజు 1948 సెప్టెంబర్ 17 కనుక ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మరి తెలంగాణ విమోచన దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. ఇవాళ అధికారం వచ్చేదాకా ఒక మాట, అధికారం వచ్చిన తర్వాత ఒక మాట, ప్రజలను మోసం చేస్తూ నాడు టీఆర్ఎస్ పార్టీ మరి తెలంగాణ రాష్ట్రం రాకముందు తెలంగాణ విమోచన దినోత్సవం జరిగింది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ మాటనే మర్చిపోయింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందు కూడా తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జైకొట్టి ఇవాళ ప్రజా పాలన దినోత్సవం అంటా ఉన్నారు. కనుక తెలంగాణ ప్రజల యొక్క మరి ఆశయాలను, తెలంగాణ ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని దెబ్బతీస్తున్నటువంటి పార్టీలు కూడా రాబోయేటువంటి రోజులలో తగిన గుణపాఠం చెప్పాలి.